Welcome to DY news.
Toopran మండల ఆర్ఎంపీ మరియు పీఎంపీల అసోసియేషన్ అధ్యక్షుడిగా డాక్టర్ అఫ్సర్, ప్రజాప్రతినిధుల అభినందనలు. medak జిల్లా తూప్రాన్ మండలంలో ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆర్ఎంపీ మరియు పీఎంపీల అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా ఆర్ఎంపీ మరియు పీఎంపీ అసోసియేషన్ తూప్రాన్ మండల అధ్యక్షుడిగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు డాక్టర్ అఫ్సర్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వీరితో పాటు ఉపాధ్యక్షులుగా డాక్టర్ సుధాకర్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ నాగేష్, కోశాధికారిగా చిరంజీవి కార్యనిర్వాహక సభ్యులను ఎన్నుకున్నారు. అనంతరం అఫ్సర్ మాట్లాడుతూ నిరంతరం వైద్య సేవలో నిమగ్నమై ఉన్న మాకు ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని, మేము సైతం పేద ప్రజలకు సేవ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అతి తొందరలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి మా సమస్యలు వివరిస్తామని, medak జిల్లా వ్యాప్తంగా మా యూనియన్ నాయకులందరం కలిసికట్టుగా ఉండి ఐకమత్యంతో ఉందామని, మన హక్కులను సాధించుకుందామని మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ మరియు పీఎంపీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Sir, Sudhakar sir.